అంతమంది గ్రేట్ లెజెండరీ పీపుల్ చాలా పెద్దవాళ్ళు మీకంటే వయసులో అనుభవంలో అగైన్ యూ హ్యావ్ అ సెట్ ఆఫ్ హీరోస్ వెరీ హ్యాండ్సమ్ వెరీ ఎలా హీరోయి స్టార్డమ్ ఉన్న వాళ్ళు ఇంత టైంలో హౌ యూ డిసిప్లిన్ యువర్ మైండ్ అంటే నాట్ టు డైవర్ట్ డీవియేట్ ఎప్పుడు మీరు అంటే చాలా సహజం కదా ఒక వయసులో మనసు పడ్డం ఇష్టపడ్డం లేదు ఊహించుకోవడం అండ్ అందులో అంత ప్రాక్సిమిటీతో మూవ్ అయినప్పుడు మీరు ఎలా డిసిప్లిన్ చేసుకున్నారు మీ మనసుని వచ్చింది దేనికి సినిమాకి నటించడానికే కదా అంతే అదే కదా మన వృత్తి అదే చేసుకుని వెళ్ళాలి మిగతా విషయాలు ఎందుకు మనకి అవసరం లేదే అంతేనా పెద్దవాళ్ళు ఉన్నారు మనకి పెళ్లి చేయడానికి అచ్చిన మనకేంటిది అంతేగా మన పని మనం చేసుకుని వెళ్దాం అందరు నన్ను లవ్ చేస్తారు ప్రేమగా మనం మాట్లాడదాం అందులో తప్పేముంది అందులో తప్పేమిది అది అనలేము కానీ మీరు నాడైనా అంటే మిమ్మల్ని మీరు ఒక స్టన్నింగ్ బ్యూటీ మంచి బ్యూటిఫుల్ కాంప్లెక్షన్ ముద్దుగా ఆ టైంలో మెనీ పీపుల్ వుడ్ హ్యావ్ ఆల్సో ఫాల్ ఫర్ యూ సహజం కదమ్మా టోల్ నేను పడలేదంటేనే తప్పు అని ఎవ్రీబడి ఫెల్ ఇన్ లవ్ విత్ మీ అండ్ ఐ లైక్ దట్ అది ఉన్నంత వరకు వీ హ్యావ్ మార్కెట్ అది హౌ డి నో అంటే ఆఫ్కోర్స్ మనకు తెలుస్తుంది బట్ అదర్ దెన్ దట్ హౌ డి యూ స్పెసిఫికలీ మేకప్లు వేసుకుని షార్ట్లలో మాట్లాడతాం చూడండి నవ్వుతూ అప్పుడేదో కొంచెం నాకు తెలిసింది చిన్న ఏజ్ అంతే లాఫ్ అండ్ టాక్ దానివల్ల ఏం మనకి పోదు అంతే ఆ కాన్ఫిడెన్స్ ఆ టైంలో ఉండడం చాలా గొప్ప ఇట్స్ అ గ్రేట్ థింగ్ బికాస్ యూ టుక్ ఇట్ ఇ ద స్ట్రైడ్ అవును అంతే కదా అది నో డీవియేషన్స్ డీవియేషన్ వస్తే మన వృత్తిపోద్ది కాన్సన్ట్రేషన్ పోది అది కాదు అక్కడ మనం వెళ్ళింది దేనికి ఛాలెంజ్ నంబర్ వన్ వెరీ గుడ్ పర్ఫార్మర్ డిసిప్లిన్ సో దాట్ వీ హ్యావ్ టు ప్రూవ్ బి ఎ రోల్ మోడల్ టు అదర్స్ ఒకవైపు మీరేమో చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ విల్డ్ స్ట్రాంగ్ మైండెడ్ అండ్ ఫట్ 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 అని భాషలు మాట్లాడతారు ఆర్గనైజ్ చేసేస్తారు ఇంకోవైపు పాత్రల్లో చాలా హెల్ప్లెస్గా వలనరబుల్గా అలా ఉండవలసిన పాత్రలు వస్తాయి ఎంత యాక్ట్ చేయాలన్నా కూడా ఇది ఒక పరకాయ ప్రవేశమే అంటారా ఇంచుమించుగా ఆ క్యారెక్టర్స్లోకి అంటే వేర్ యూ హ్యావ్ టు బీ హెల్ప్లెస్ అండ్ వీక్ అండ్ డిపెండెంట్ అలాంటి పాత్రలు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలు వచ్చినప్పుడు ఉంటాయి కదా ఏడుపు పాత్రలు ఉండొచ్చు అప్పుడు ఎలా చేసేవారు రిజల్ట్ వాడేవారా కొట్టు చిట్టమ్మ అందులో సీరియస్నెస్ ఎవనమ్మ కరెక్ట్ వేసింది ఇట్స్ సీరియస్ రోల్ ముద్ద బంతి పువ్వు ఇట్ ఇస్ ఆల్సో సీరియస్ రోల్ డన్ మల్టిపుల్ రోల్స్ కొన్ని గ్లిజర్న్ లేకుండానే వస్తాయి కొన్ని బిగినింగ్ స్టేజ్లో ఐ యూస్ టు అప్లై జస్ట్ లిట్ అంతేగాని దాని తర్వాత దాని తర్వాత మై ఐస్ ఘట్ యూజ్డ్ ఆ సీన్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఇట్ కమ్స్ ఆటోమేటిక్లీ అవును సో దట్ గోస్ వితౌట్ సేయింగ్ ఓబియస్లీ రెండు వందల పైన సినిమాలలో మీరు ఏ సినిమా మీకు ఇష్టం అండి అని అడిగితే అన్యాయం అది బట్ మీరు అప్పుడప్పుడు మనం ఒక పాట మనం పాడేవాళ్ళమైతే ఒక పాట పదే పదే వేసి వింటాం అలా మీరు మళ్ళీ మళ్ళీ ప్లే చేసో యూట్యూబ్లోనో అక్కడ ఇక్కడ చూసే సినిమా సినిమావా పాట సినిమా సినిమాలు ఎక్కువ యూట్యూబ్లో నేను చూడలేదు పాటలు అయితే ఈ ఫోనుల్లో చాలా మంచి పాటలున్నాయన్నీ బాలుగారి దగ్గర స్టేజ్లో చెప్పాను రెండు వందల సినిమా పైన యాక్ట్ చేశాను అన్నిట్లోనూ బాలసుబ్రహ్మణ్యం గారు పాడారంట అవును అన్ని సినిమాల్లోనే ఆవిడది నేను పాడాను అని చెప్పారు అలాగా సోగ్గాడు ఏడు కుండలవాడ సావాసగాడు కృష్ణ గారితో ఒక సాంగ్ హిట్ సాంగ్ అది దెన్ రవివర్మకి చిల్లర కొట్టి చిత్తామా సువి సువి కటక కటకటాల రుద్రయలో ఈ ఈ ఎదురు గాలికి కల్పన దిక్కులు చూడకు రామయ్య మీరు పాడింది అలా చాలా అన్ని పాటలు అరౌండ్లోనూ సరే తమిళ్లోనూ సరే తెలుగులోనూ సరే చాలా పాటలు నా హిట్ అయి వెర్ సెల్ ఈ పాటలన్నీ నేను అప్పుడప్పుడు వింటూ ఉంటాను వెన్ యూ సీ యోర్ సెల్ఫ్ ఆన్ స్క్రీన్ ఇప్పుడు హౌ డూ ఫీల్ వెరీ హ్యాపీ ఓ ఏదో మనము చేసున్నాము అప్పుడే కొన్ని అర్థాలే తెలియవు కానీ నటించుంటాను అది ఇప్పుడు చూస్తే పర్వాలేదు అప్పుడే నేను అది ఊహించుకొని నటించానే కరెక్ట్గా అని ఇప్పుడు అడు అనుకునేదాన్ని అనుకుంటూ ఉన్నాను బికాస్ అప్పుడున్న స్పీడ్లో ఆ టైంలో గ్రహించడం అయితే కరెక్ట్గా గ్రహించి కరెక్ట్గా నటించేశాను అర్థం తెలుసో తెలియకుండాను కానీ ఇప్పుడు అది చూస్తుంటే ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి గారు మొన్న టీవీలో చూస్తున్నప్పుడు నాకు కళ్ళమ్ నీళ్ళు వచ్చింది ఇంత బాగా మనతో చేపిచ్చారే ఈ క్యారెక్టర్ మనం అన్నాము రామారాయుడు గారు ఫోన్లు చేశారు మురళీమోహన్ గారు ఫోన్లు చేశారు చెయ్యి ఈ క్యారెక్టర్ అని చెప్పి మనల్ని ఫోర్స్ చేసి చేయించారు ఎంత వండర్ఫుల్ క్యారెక్టర్ అవన్నీ చూసినప్పుడు నాకు కళ్ళమ్ నీళ్ళు వచ్చింది ఇంత బాగా మనల్ని చేయించారే గొప్ప జీవితం అనిపించింది అలాగా కొన్ని తెలియకుండాను నటించాను న్యాచురల్గా ఆ స్టేజ్కి తగినట్టు నాకు వచ్చిన ఈ క్యారెక్టర్ రాగానే ముందు ఈ కుర్చీని గమనించాను ఇది స్పెషల్ చైర్ బ్యూటిఫుల్గా ఈ షాల్ అది కప్పుందని ఇది మీరే ఏర్పాటు చేసుకున్నారా మీకు అంటే ఇస్ ఇట్ అ స్పెషల్ సీట్ దీనికి ఏమైనా సిగ్నిఫికెన్స్ ఉందా అండి అంటే పూజలు చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఐ ప్రిఫర్ దట్ ఆ సీట్ కొంచెం ఒక పవిత్రతని మెయింటైన్ చేస్తే బాగుంటుంది అనేది పెద్దలు చెప్పారు నాకు అది అనిపించింది సో అది అలా కంటిన్యూస్ సాధారణంగా చేశాము అది పర్మనెంట్ అయిపోయింది అలాగే అలాగే ఎప్పుడు మీరు నడుస్తుంటే మీరు వస్తుంటే కూడా ఒక ఆరా మీలో కనిపిస్తూ ఉంటుంది బహుశా ఆ పూజలు మీ జీవితంలోని ఎక్స్పీరియన్స్ అంతా కాచి పడబోసినట్టు వచ్చి ఉంటుంది మీకు అనిపిస్తోంది ఎస్ మిమ్మల్ని యాక్చువల్లీ పలకరించేటప్పుడే రోహిణి గారు అని పలకరిద్దాం అనుకున్నాను నాకు చాలా ఇష్టం రోహిణి గారు అంటే చంద్రుడి గారి ప్రియరాలు రోహిణి గారు రోహిణి గారు రోహిణి నక్షత్రం సో అందుకని నా క్లాస్మేట్స్ చాలా క్లోజ్గా ఉన్నవాళ్ళు రోహిణమ్మ రోహిణమ్మ అని మాట్లాడుతారు పిలుస్తారు మీరు అంత పెద్ద పేరు అసలు మీకు ఎలా వచ్చింది అమ్మ నాన్నగారు పెట్టిన పేరేనా అంటే అంత నాలుగు పేర్లు కలిసిన ఒక పొడవాటి పేరు లక్ష్మి కృష్ణవేణి రోహిణి పార్వతి దేవీ అవును అందరూ ఉన్నారు అందరూ ఉన్నారు లక్ష్మి మా మా అమ్మమ్మ గారు పెట్టారు అమ్మమ్మగారు అమ్మ కలిసి శుక్రవారం పుట్టాను కాబట్టి ఆహా లక్ష్మి కృష్ణవేణి అనేది కృష్ణ జయంతిలో పుట్టాను కాబట్టి కృష్ణ జయంతి రోహిణి నక్షత్రంలో పుట్టాను కాబట్టి రోహిణి పార్వతీదేవి వచ్చి మా అమ్మగారు నేను కడుపులో ఉన్నప్పుడు ఇక్కడ కపాలేశ్వర గుడి అని ఒకటి ఉంది పెద్ద శివుడు గుడి అక్కడ వృక్షం కింద కూర్చుని పూజ చేసేవారట సో ఆవిడ ఒక బ్లెస్సింగ్స్లో నేను పుట్టానని చెప్పేసి లాస్ట్లో పార్వతీదేవి మెయిన్గా నక్షత్రం రోహిణి కాబట్టి రోహిణమ్మ రోహిణమ్మ అని పిలుస్తాం సరే మీకు జయచిత్ర గారిగా నామకరణం ఎలా జరిగిందో ఎలాగో మాట్లాడతాం బట్ మీరు చిన్నప్పుడు అమ్మగారు నటి అన్న విషయం కూడా తెలుసు అందరికీ సో అమ్మగారు నాన్నగారు ఇద్దరు మీ నటనని ప్రోత్సహించేవారా చాలా ఎందుకంటే నాట్యం నేర్చుకున్నాను నేను మా అమ్మమ్మగారు నాతోటే వచ్చేవారు సుబ్బలక్ష్మి గారు సో చిన్నప్పుడు నా ఐదో ఏటి నుంచి భరతనాట్యం కూచిపూడి రెండు నేర్చుకున్నాను అది నన్ను ట్రావెల్ చేపించి సినిమాకి ఇంకా సినిమాకి వచ్చిన తర్వాత కరెక్ట్ అయిన చేతుల్లో పడ్డాను నా టాలెంట్స్ లోపల ఉందనేది గుర్తించే ఒక పెద్ద మహానుభావులు కేఎస్ గోపాలకృష్ణ గారు నన్ను ఇంట్రడ్యూస్ చేసి నా జాతకం చూసి రోహిణీ నక్షత్రంలో పుట్టింది కాబట్టి చాలా పెద్ద ఆర్టిస్ట్ ఉంది తన జాతకం వల్ల దానివల్ల అండ్ సో జయము చిత్రము జయమంటే విక్టరీ అంటే సినిమా ఇవి రెండు కలిపి జయ చిత్రాన్ని నేను నామకరణం చేస్తాను అని చెప్పి ఆయన అలా అలా మొదలైంది మీ ప్రయాణం కానీ భరతనాట్యం నాట్యం నేర్చుకోవాలి కళలు పట్ల ఇవన్నీ ఆసక్తి అభిరుచి నాన్నగారికి ఉండేదా అమ్మగారికి ఉండేదామ్మ అమ్మకి ఎక్కువ ఉండేది మా అమ్మమ్మ గారికి ఇంకా ఎక్కువ ఉండేది ఎక్కడికెళ్ళినా చలాకీగా చేసేసేదాన్ని ఒక మ్యూజిక్ చూస్తే ఎగిరేదాన్ని ఇప్పుడు మా మనోరాలు ఎగిరేలాగా అలా ఎగురుతూ ఉండేదని అనమాట సో ఆ బంతిలాగా ఎగరడం చూసి చూసి డ్యాన్స్లో పెట్టారు ఇంకా అలా అలా గ్రాస్ప్ చేస్తాను అది చూసి ఆ డ్యాన్స్ ఇవ్వుడి వరకు నేను థౌజండ్ ప్రోగ్రామ్స్ వరకు ఇచ్చాను అయ్యే బాబోయ్ వెయ్యి పర్ఫార్మెన్సెస్ ఎస్ నా డ్యాన్స్ బ్యాలే చేశాను సత్తిలీల అని కూచిపూడి భరతనాట్యంలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను కూచిపూడి వెంపటివారి శిష్యురాల మీరు అంటే చెన్నైలో మడ్రాస్లో ఉన్న వాళ్ళందరూ వారి దగ్గర నేర్చుకున్నారు వెంపటి గారి దగ్గర కొంచెం నేర్చుకున్నాను తర్వాత నాట్యాచార్య ఎంఎస్ సైవా గారు అని చెప్పేసి ఆయన దగ్గర అరంగేత్రం చేశాను శివాజీ గారి ప్రిసైడ్ చేశాను నా పదో ఏట్లో